ఒకసారి వ్యాస మహర్షి రథంలో వెళ్తూ ఉండగా కొంచెం దూరంలో చీమ భయపడుతూ పరిగెడుతూ ఉంది. వ్యాస మహర్షి రథాన్ని ఆపి చీమ దగ్గరికి వెళ్ళి చీమను అడిగాడు, ఎందుకు నీకు ఆ భయము, ఎందుకు అలా పరిగెడుతున్నావు అంటే, చీమ ఏం చెప్పిందంటే, ఓ మహర్షి, మీ రథం వస్తూ ఉంది, మీ రథం చక్రాల కింద పడి నేను చనిపోతామని భయంతో ఇలా పరిగెడుతున్నాను అని ఆ చీమ చెప్పింది. ఇప్పుడు వ్యాస మహర్షి గారు ఏమన్నారంటే, ఇంత చిన్న జీవి కదా, నీకు కూడా ప్రాణం మీద అంత తీపి ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఆ చీమ ఏమంటుందంటే, నాకు మనుషులకి ఏ విధమైన తేడా లేదు, నాకు మనుషులకి ఎలాగైతే ప్రాణం మీద తీపి ఉందో నాకు తీపి ఉంది, అలాగే నాకు కోరికలు ఉన్నాయి, నాకు సంసారం ఉంది అని చీమ చెప్తుంది. చెప్పిన వెంటనే అప్పుడు వ్యాస మహర్షి ఒకసారి ఆలోచించి మనందరికి కూడా ఆయన ఒక ఉపదేశం ఇచ్చారు. మనిషి జన్మ మాధవుణ్ణి చేరడానికి మాత్రమే, అది లక్ష్యం, అంతేగాని మనిషి జన్మ ఇలా చీమలాగా పుట్టుక్కుమని చనిపోవడానికి కాదు అని వ్యాస మహర్షి గారు చెప్పారు. అలాగే మన ఋషులు కూడా మానవ జాతి మనం ఎందుకు పుట్టాం, దానికి ఒక లక్ష్యం ఉంది అని చెప్పారు. దీనికి 4 పురుషార్థాల గురించి వారు చెప్పారు. పురుష అంటే ఇక్కడ వ్యక్తి, అర్థం అంటే ఒక లక్ష్యం లేదా సాధన. ఈ నాలుగే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. మరి ధర్మం మీకు తెలుసు, ధర్మబద్ధంగా జీవితం ఉండాలి. మరి ధర్మం అంటే ఏమిటి? ఇప్పుడు సత్యం అంటాం, ధర్మం అంటాం. ఏమిటి అంటే సత్యం అనేది ఎప్పుడూ ఉన్నదే. ధర్మం కాలానుగుణంగా మారుతూ ఉండొచ్చు, లేదా కొన్ని సందర్భాలకు అనుగుణంగా కొంత ధర్మం మారచ్చు, కానీ సత్యం అనేది ఎప్పుడూ ఉండేది. ఉదాహరణకి శ్రీ సూర్య భగవంతుడు ప్రత్యక్ష దైవము, ఇది సత్యం. సూర్యనారాయణ స్వామి అనుగ్రహం ఎప్పుడు మనకు ఉంటుంది, సత్యం. మరి ధర్మం ఏమిటి అంటే, శ్రీ సూర్యనారాయణ స్వామి మనకి తన అనుగ్రహాన్ని ఇస్తున్నప్పుడు, అంటే ఉదయం పూట సూర్యోదయం అవుతుందని అనుకుందాం. సూర్యోదయం అంటే మామూలుగా ఏంటంటే సూర్య భగవంతుడు ఉదయించడం అస్తమించడం ఉండదు, ఆయన ఎప్పుడూ ఉంటాడు. కానీ మన భారతదేశం వరకు మనము సూర్య ఉదయం అయింది, అస్తమయం అయింది అనుకున్నప్పుడు, సూర్యోదయము జరుగుతున్నప్పుడు మరి ఎందుకు వస్తున్నాడయ్యా సూర్య భగవంతుడు అంటే, మన అందరికీ ఆయన కిరణాల ద్వారా ప్రాణశక్తిని ఇస్తున్నారు. మరి కృతజ్ఞత చెప్పుకోవడానికి ధర్మం ఏమిటి అంటే, మనం సూర్యోదయానికి ముందే లేవాలి, నిద్ర లేచి ఆయన నమస్కారం పెట్టాలి, ఇది ధర్మం. కానీ ఆరోగ్యం బాగలేక లేదా ఎక్కువ వయసులో ఉన్నవాళ్ళు వాళ్ళ వల్ల కుదరనప్పుడు లేవపోయినా పర్వాలేదు, అప్పుడు అది అధర్మం కాదు. కానీ మనకి ఆరోగ్యం బాగుండి మనం చిన్నపిల్లలైనా లేదా యువకులైనా ఎవరైనా పెద్దవాళ్ళైనా ఆరోగ్యం అంతా సహకరించినప్పుడు మనము ఉదయమే లేచి భగవంతుని కృతజ్ఞత చెప్పాల్సింది మన ధర్మం. మరి ఇక్కడ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అన్నారు. మరి ఏమిటి? ధర్మబద్ధంగా మన జీవితం ఉండాలి.
మరి అర్థం అంటే, అర్థ అంటే ఏంటి ఇక్కడ? సంపద. అంటే మనకు ఏదైతే కావాలో వాటిని సంపద అంటున్నాం. మన అవసరాలకి ఏది కావాలో సంపద అంటున్నాం. లేదా అర్థ అంటే మరి సంపద తెచ్చుకోవడానికి ఉపయోగించే పరికరాలు కూడా అనొచ్చు మనం. మరి కామము అంటే కోరిక, మోక్షం అంటే విముక్తి. అంటే ఏమిటి అంటే ధర్మబద్ధంగా మనం సంపాదించాలి. ధర్మం మూలమైంది ఇక్కడ. ధర్మబద్ధంగా మనం సంపాదించడం, ధర్మబద్ధంగా మన కోరికలు ఉండాలి. మితిమీరిన కోరికలు ఉండకుండా మనకి ఏ కోరికలు కావాలో న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆ కోరికలు మాత్రం మనం కోరుకొని ఆ దిశగా ముందుకెళ్ళాలి. ఇలా వెళితే మోక్షం వస్తుంది. మోక్షం అంటే ఏమిటి? మోక్షం అంటే ఈ దేహాన్ని వదిలి వెళ్ళడం కాదు. ఈ దేహంతో ఉన్న ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల మనకు పరమశాంతి అందుతుంది అనడాన్ని మోక్షం అంటున్నాం. అందువల్ల ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు మనకి కావాలి. ఎవరు కూడా సంపాదన వద్దని చెప్పట్లేదు, అలాగే కోరికలు కోరుకోవద్దు అని చెప్పట్లేదు. కానీ ఈ కోరికలు కానీ సంపాదన కానీ ధర్మబద్ధంగా ఉండాలి. అప్పుడు మనకు మనస్సుకు ఒక అద్భుతమైన శాంతి ఉండడం వల్ల మనకి పరమశాంతి లభిస్తుంది అని అంటారు. మరి ఇప్పుడు అయోధ్యలో తీసుకుంటే మరి నలుగురు అన్నదమ్ములు, శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు కదా. ఈ నలుగురు హాయిగా ఉన్నారు, వారికి ఏం కాలేదు రామాయణం అంతా చూస్తే కదా. ఎందువల్ల ఈ నలుగురినే మనం ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అంటాం. అంటే ఈ నాలుగు కావాలి మనకి. ఇవి మనకి పురుషార్థాలు. ఇవి ఉంటేనే మనం మన లక్ష్యాన్ని అందుకోగలం. మరి కిష్కిందకు వద్దాం. ఇక్కడ వాలి సుగ్రీవుడు అన్నదమ్ముడు కదా. మీకు తెలుసు వాలి చనిపోతాడు, సుగ్రీవుడు హాయిగా ఉంటాడు. ఇక్కడ ప్రవృత్తి నివృత్తి అంటాం. అంటే ప్రవృత్తిని వాలికి ఉదాహరణగా చెప్తాం, నివృత్తిని సుగ్రీవుడికి ఉదాహరణ చెప్తాం. ప్రవృత్తి అంటే ఏంటంటే ఎప్పుడు మనసు బాహ్య ప్రపంచం మీదకి వెళ్ళి కనబడిందంతా నాకు కావాలి నాకు కావాలి అనుకుంటూ ఉంటుంది. అంటే మితిమీరిన కోరికలు ఉంటాయి ఇక్కడ. అదే నివృత్తి అంటే ఏమిటి అంటే, నివృత్తి ఎప్పుడు ఏది కావాలో అంతవరకు తీసుకొని మిగతా సమయం తన మనసుని ఆత్మనందు లయం చేస్తూ ఉంటుంది నివృత్తి. అంటే ఒక తాబేలు తీసుకుంటే తాబేలు ఏం చేసుకుంటుంది, ఎక్కడైనా ప్రమాదం ఉంటే తన కాళ్ళను అంతా కూడా మర్చుకుంటుంది, అలా లోపలికి పెట్టుకుంటుంది. ఇలా మనం కూడా ఏంటంటే కొంత అంతర్ముఖులం కావాలి అని చెప్పడమే నివృత్తి. ఇప్పుడు సుగ్రీవుల్లో ఆ లక్షణం ఉంది కాబట్టి సుగ్రీవుడు రక్షింపబడ్డాడు, వాలి చనిపోవడం జరిగింది. మరి ఇక్కడి నుంచి మనం లంకకి వెళ్తే లంకలో అన్నదమ్ములు ఎవరయ్యారంటే ముగ్గురు తీసుకుందాం, రావణాసురుడు, అలాగే కుంభకర్ణుడు, విభీషణుడు. ఇక్కడ మూడు గుణాల గురించి చెప్పడం జరిగింది. ఒకటి రజోగుణము, తమోగుణము, సత్వగుణము.
రావణుడిని రజోగుణం కింద చెప్తున్నాం. రజోగుణం అంటే ఏమిటంటే కనబడిందంతా కావాలి, అందుకే సీతమ్మ నాకు కావాలి అని అనుకున్నాడు. వీళ్ళకి ఒక లోభం ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు కూడా అశాంతి ఉంటుంది. అందువల్ల వీళ్ళలో బాగా ఉత్సాహం ఉంటుంది, కనబడిందంతా చేసేయాలనిపిస్తుంది. కానీ మితిమీరిన కోరికల వల్ల వీళ్ళు పతనం కావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అందుకే రావణుడి యొక్క చరిత్ర చూస్తే రజోగుణం వల్ల ఆయన నాశనం అయిపోయాడు. మరి కుంభకర్ణుల్లో ఉన్నది తమోగుణం. అంటే ఎంతసేపు ఒక నిర్లక్ష్యము, సోమరితనము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, ఒక అజ్ఞానంలో ఉండడం, ఇవన్నీ కూడా ఈ గుణంకి సంబంధించిన లక్షణాలు. కాబట్టి కుంభకర్ణుడు కూడా పతనం అయిపోయాడు. మరి సత్వగుణం కలిగింది విభీషణుడు. ఈ సత్వగుణం ఏమిటి అంటే ఏది కావాలో మితంగా ఉంటూ, ఎప్పుడు పరమశాంతంగా ఉంటూ, భగవంతుని వైపు ఆలోచన చేస్తూ తన పని చేసుకుంటూ ఉంటారు. అంటే సత్వగుణంలో ఉన్న వాళ్ళందరూ పని చేయకుండా దేవుడి స్మరణే చేయరు. పనిలో ఇంకా కర్మ కౌశల్యం అంటాం, అంటే పనిలో నేర్పరితనంతో పని చేస్తారు. అందువల్ల ఇప్పుడు మనలో కొంత రజోగుణం ఉంటుంది, తమో గుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. కానీ సత్వగుణం శాతం పెరగాలి. ఎప్పుడైతే మనం సత్వగుణం వైపు వెళ్తామో, మనం చేసే ప్రతి పనిలో భగవంతుని దర్శించుకొని పని చేస్తామో, పవిత్రమైన ఆలోచన కలిగి ఉంటామో, అప్పుడు మనం విభీషణులాగా మనం రక్షింపబడతాం. అందులో లంకలో రావణుడు, కుంభకర్ణుడు చనిపోయారు. అందువల్ల రామాయణం అంతా కూడా అన్నదమ్ముల కథగా తీసుకుంటే మనకి అయోధ్యలో నలుగురు అన్నదమ్ములు చక్కగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాలు మనకు కావాలి. అలాగే కిష్కిందకు వచ్చినప్పుడు వాలి చనిపోయాడు, సుగ్రీవుడు రక్షింపబడ్డాడు. ఎందుకంటే అక్కడ ప్రవృత్తి నివృత్తి అని రెండు మార్గాలు చెప్పాం. మనం నివృత్తి మార్గంలో ఉండాలి. ప్రతిదానికి నాకు కావాలని పరిగెత్తడం కాకుండా మనం ఎంతసేపు అంతర్ముఖం అయ్యి మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి అనేది అక్కడ చెప్పబడింది. అలాగే లంకకు వచ్చేసరికి ఈ రజోగుణం, తమోగుణం, సత్వగుణం ఉన్నప్పుడు మొత్తం మనకు రజోగుణం ఉంటే నాశనం అవుతుంది, మొత్తం తమోగుణం ఉన్నా నాశనం అవుతాం. సత్వగుణం కలిగి ఉండి మన పనులు మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ భగవంతునికి అనుగ్రహం ఉంటుందని చెప్పబడింది. అందువల్ల ఇక్కడ రావణుడు, కుంభకర్ణుడు చనిపోయాడు, విభీషణుడు మాత్రం రక్షింపబడ్డాడు. అందువల్ల రామాయణంలో మనం నేర్చుకోవాల్సింది ఎన్నో కోణాల్లో రామాయణాన్ని మనం ఎంతో నేర్చుకోవచ్చు. అందువల్ల రామాయణం ఏం చెప్తుందంటే మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్తుంది. అందువల్ల అటువంటి చక్కని రామాయణాన్ని మనం చదువుకుంటూ మన జీవితాన్ని ఆ భగవంతుని మయం చేసుకుంటే ఎప్పుడు ఆనందంగా ఉంటాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.